ఈ రోజు మనం ఒక అందమైన తెలుగు నీతి కథను చూద్దాం. ఏనుగు చీమలు. ఒక ఎండాకాలం రోజు పెద్ద ఏనుగు ఆనందంగా నదిలో స్నానం చేస్తోంది. తొండంతో నీళ్లు పైకి చిమ్ముతూ మస్తీగా ఆడుకుంటోంది. ఆ నీటి చిమ్మరింపులు దగ్గరలో ఉన్న చీమల మీద పడ్డాయి. చిన్న చీమలు ఒక్కసారిగా నీటిలో కొట్టుకుపోయి భయంతో అరిచాయి. సహాయం! సహాయం! చీమల కేకలు విన్న ఏనుగు వెంటనే ఆగిపోయింది. ఆప్యాయంగా తన తొండంతో ప్రతి చీమను ఒక పెద్ద ఆకుపై పెట్టి సురక్షితంగా ఒడ్డుకి చేరేలా నీటిలో వదిలింది. కొన్ని రోజుల తరువాత వేటగాళ్లు అడవిలో ఏనుగుని పట్టుకునేందుకు తాడ్లు వేశారు. ఏనుగు పెద్ద ప్రమాదంలో పడబోతోంది. అది గమనించిన చీమలు రాత్రిపూట కలిసి వచ్చి వేటగాళ్లు వేసిన తాడ్లన్నింటినీ కొరికి నరికేశాయి. అలా ఏనుగు మరుసటి రోజు ఎటువంటి ప్రమాదం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. స్నేహితులారా, అవసరంలో తోడుగా నిలిచేవాడే నిజమైన స్నేహితుడు. ఎంత చిన్నవాడైనా ఎంత పెద్దవాడికైనా సహాయం చేయగలడు. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.